Visakha నగరంలో విపరీతంగా పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యను అరికట్టేందుకు జీవీఎంసీ నడుం బిగించింది. ఇందులో భాగంగానే రోడ్డుపై ఎక్కడైతే ఆక్రమణలు ఎక్కువగా ఉన్నాయో అవన్నీ కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా నగర ప్రజలకి సులభంగా రోడ్లపై నడిచేందుకు వీలు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రయాణికులు ఎవరైతే ద్విచక్ర వాహనాలు, కారులో ప్రయాణించే వారికి కూడా ఎటువంటి ట్రాఫిక్ సమస్య కలగకుండా చేసే విధంగా ఇప్పుడు ప్రస్తుతం అన్ని జోన్లలో కూడా ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంది. అయితే దీన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. కానీ మ్యాక్సిమం 90% మంది మాత్రం ఎక్కడికక్కడ పూర్తిగా జీవీఎంసీకి సపోర్ట్ చేస్తున్నారు. కొంతవరకు మాత్రం కొన్ని పార్టీలతోటి కమ్యూనిస్టులు కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకులు కానీ వీళ్ళంతా కూడా కొన్ని చోట్ల అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అదే మాదిరిగా ఇప్పుడు సేమ్ విశాఖ నగరంలోని కేజీహెచ్ ప్రాంతంలో కూడా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ వాళ్ళ అనుచరులు వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని, అంటే ఏదైతే రోడ్డు ఆక్రమణలు తొలగించే కార్యక్రమాన్ని వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
పేదవాళ్ళ కడుపు కొడితే ఏమొస్తుందిరా? చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ vishakapatnam ఈరోజు వస్తా ఉన్నారు. ఒకసారి కళ్ళు తెరిచి 360 డిగ్రీస్ చూడండి. డైరెక్ట్గా వచ్చి హోటల్లో దూరిపోవడం కాదు. ఇక్కడ స్ట్రీట్ వెండర్స్, అలాగే ఫుడ్ వెండర్స్ ముఖ్యంగా ఎంత బాధలు పడతా ఉన్నారో. ఒక్కొక్కరు తాలిబొట్లు అమ్మి 2 లక్షలు 3 లక్షలు తీసుకుని వచ్చి ఒక చిన్న చిన్న బడ్డీలు పెట్టుకొని వాళ్ళ జీవితాన్ని గడుపుతా ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా. ఈ కేజీహెచ్ ఉందంటే ఇండిపెండెన్స్ ముందు నుండి కూడా ఈ హాకర్స్ బతుకుతా ఉన్నారన్నమాట. అలాంటిది ఈరోజు ఏమో వచ్చి వాళ్ళు తరలిస్తారంటున్నారన్నమాట. ఏం పాపం చేశారు? మీకు ఓటు వేయడమే పాపమా? మీ కూటమి ప్రభుత్వం నమ్మడమే పాపమా? మోడీని ఒకసారి అడగండి, అమిత్ షాని ఒకసారి అడగండి. మీ యొక్క అహ్మదాబాద్లోని వెండర్స్ లేరా? ఈ భారతదేశంలో సుమారు 4 కోట్ల మంది స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు. దాంట్లో మేజర్ ఏమో ఫుడ్ వెండర్స్ ఉన్నారన్నమాట. ఫుడ్ మార్కెట్ ఎక్కువ జరుగుతూ ఉంది. కేవలం ఒక ఫుడ్ మార్కెటే ఈ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో నిర్మలా సీతారామన్ చెప్పిన మాట 4 లక్షల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ జరుగుతుందంటే ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ కంటే ఎక్కువ జరుగుతుంది అన్నమాట. తెలుసుకో చంద్రబాబు నాయుడు. అలాంటి వాళ్ళని పొట్టగొడతావా? నువ్వు ఉద్యోగం ఇవ్వు, నిరుద్యోగ భృతి ఇవ్వు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసుకుంటారు.
తక్కువ డబ్బుతో చిన్న బడ్డీ కొనుక్కొని ఆ జీవితాన్ని గడుపుకుంటున్నారు. నలుగురు ఐదుగురు పిల్లల్ని చదివించుకుంటున్నారు. అమ్మకి నాన్నకి మందులు కొనుక్కుంటున్నారు. ఇలాగ బతుకుతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా యామినేషన్ అమ్మట్లేదు, గంజాయిని అమ్మట్లేదు, డ్రగ్స్ని అమ్మట్లేదు. వీళ్ళేం మావోయిస్టులు కాదు, వీళ్ళేం టెర్రరిస్టులు కాదు. నిర్దాక్షిణ్యంగా ఒక నోటీస్ సర్వీస్ చేయకుండా వాళ్ళందరినీ కూడా తరిమి కొడతా ఉన్నావు. నీకు తెలుసా చట్టం? ఎవరైతే ఈరోజు చేస్తా ఉన్నాడో గార్గ్, ఏగా గార్గా కేతన్ గార్గ్ ఐఏఎస్ ఆఫీసర్, ఏమంటే మేయర్ అంటాడు, ఏమంటే మూర్తి యాదవ్ అంటాడు, కార్పొరేట్ మీద తోస్తాడు. చేతకాని ఐఏఎస్ నువ్వు ఏంటి? Your a bureaucrat. Humanity is more important. To being human is not great, to be humanity is more important. Babasaheb Ambedkar చెప్పిన మాట ఇది కావాల్సిన ఒక ఐఏఎస్ ఆఫీసర్కి. You are a mediator between the government and the public. నీకు ఎవరు చెప్పారు ఇది చేయమని చెప్పేసి? ఆపరేషన్ లంచ్ చంద్రబాబు నాయుడు చెప్పాడా? చెప్పకంటే నువ్వే చేస్తావా అన్నావా? చెప్పకంటే నువ్వే చేస్తే ఈ విశాఖపట్నంలో ఉండే ఎమ్మెల్యేలందరూ కూడా, ఎంపీలందరూ కూడా దద్దమ్ములా? ప్రజలకి జవాబు చెప్పాలి. మేమే చేసామంటే ఒప్పుకోండి. సవటల్లాగా మీరేమో అసెంబ్లీకి వెళ్ళేటప్పుడు, అక్కడేమో ఎంపీలేమో అక్కడ పార్లమెంట్కి వెళ్ళేటప్పుడు కార్పొరేటర్లందరూ కూడా విద్యా టూరు ఓకే చేసేటప్పుడు ఇలాంటి దరిద్రం పని చేస్తారా ఈ విశాఖపట్నంలోనే అని మేము డిమాండ్ చేస్తామన్నమాట. ఈరోజు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, ఎవరిని కూడా తొలగించకూడదు. తొలగించాలంటే ముందుగా ఒక నెలకి ముందు నోటీస్ ఇవ్వాలి. అలాగే వాళ్ళని రీహాబిలిటేట్ చేయాలి. ఆ ప్లేస్ నుండి ఇంకో దగ్గర తీసుకుని వెళ్ళి పెట్టి ఇక్కడ తీయాలి. అంటే షాప్ ఎరగకూడదు, ఒక పువ్వు మాదిరిగా తీసుకుని వెళ్ళి వేరే ప్లేస్లో పెట్టాలి. హాకర్ జోన్స్ డెవలప్ చేయరు, ఇష్టాసారం కొట్టుపడేస్తారు. ఈ షాపులన్నీ తీసేయాలి. ఎక్కడ పెట్టుకుంటారు చెప్పండి? ఎవరు ఇస్తారు వాళ్ళకి డబ్బులు? నేను చెప్తా ఉన్నా, ఈ వైఎస్ఆర్సీపీ చెప్తా ఉంది, విశాఖపట్నంలో ఉండే వెండర్స్ అందరూ కూడా మా ప్రభుత్వం 2009లో వస్తుంది, మీ అందరికీ కూడా మీ స్థానాన్ని కల్పిస్తామని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను అన్నమాట. ఇది జగన్మోహన్ రెడ్డి ఆన, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆన. ఎందుకంటే పేద ప్రజలంటే అతను గుండెల్లో పెట్టుకుంటాడు, ఎంతకైనా తెగిస్తాడు, ఎంతకైనా తెగిస్తాడు. మేము కూడా మా ప్రాణాలైనా ఇస్తాం మీకోసం. మీ అందరి షాపులు కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసి పెడతాం. ఈరోజు ఈ చేతగానం మా చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలి. మోడీ ఏమో స్వావలంబన్ అని చెప్పేసి ప్రధానమంత్రి స్వావలంబన్ అని ఒక నిధి ఇస్తా ఉన్నాడు అన్నమాట. మరి ఆ నిధి ఇచ్చినప్పుడు ఎందుకు ఈ రకంగా తీస్తున్నారు? వెండర్స్ అందరికీ కూడా ప్రధానమంత్రి స్వావలంబన్ అని చెప్పేసి వాళ్ళకేమో ఫైనాన్స్ చేస్తున్నాడు బ్యాంక్స్ నుండి. మరి అలాంటి వెండర్స్ని ఏ రకంగా తీసేస్తున్నాం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను అనమాట. ఇది మేము ఖండిస్తామని వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తాను. జై జగన్.
ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ కేజీహెచ్ ఆవరణలో ఉన్నటువంటి ప్రాంతం ఒకప్పుడు రోడ్లపై పూర్తిగా కూడా దుకాణాలు ఉండి టిఫిన్ బాళ్ళు కానీ అలాగే ఫుట్పాత్ ఆక్రమణదారులు కానీ వ్యాపారాలు చేస్తూ ఉండేవారు. అయితే ఏదైతే ఇప్పుడు జరిగిందో ఈ కార్యక్రమం ఆపరేషన్ లంగ్స్ పేరుతోటి మొత్తం రోడ్డుపై ఆక్రమణలు కానీ ఫుట్పాత్ ఆక్రమణలు అన్నీ తొలగించడం జరిగింది. దాని ద్వారా మొత్తం ఇప్పుడు రోడ్డు కొంత విశాలంగా ఉంది. ఇంత ముందైతే ఈ ప్రాంతంలోని జగదంబ సెంటర్లో అడుగు తీసి అడిగేయడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ పాదచారుల కంటే మాత్రం రోడ్లపై ఆక్రమించి వ్యాపారాలు చేసే వాళ్ళే ఇక్కడ ఎక్కువగా ఉండేవారు. ఇప్పుడు అలాంటిది వాళ్ళంతా కూడా సమీపంలో ఉన్నటువంటి భవనాల్లోని సెల్లార్లలోకి వెళ్ళిపోయి కామ్గా ఇప్పుడు వ్యాపారం ఇంతకుముందు అలా కాదు, ప్రతి ఒక్కరు కూడా రోడ్లపైకి వచ్చి వ్యాపారం చేసేవారు. దాని ద్వారా రోడ్డుపై పెద్ద ఎత్తున ట్రాఫిక్ సమస్య వచ్చేది. అదేవిధంగా వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యేవి. దీంతో ఆపరేషన్ లంగ్స్ పేరుతో జీవీఎంసీ కమిషనర్ చేపట్టిన ఈ కార్యక్రమానికి మంచి స్పందన వస్తుంది. స్వచ్ఛందంగా చాలా మట్టికి ఆక్రమదారులు అంతా కూడా 90% మంది జీవీఎంసీ అధికారులు అలాగే పోలీసులు చెప్పడంతో స్వచ్ఛందంగా వాళ్ళే అలాగా ఏవైతే దుకాణాలు ఏర్పాటు చేస్తారో అవన్నీ కూడా వాళ్ళు రిమూవ్ చేసుకోవడం జరిగింది. కేవలం ఒక 10% మంది అక్కడక్కడ అడపాదడపా కొంతమంది మాత్రం వ్యతిరేకిస్తూ రోడ్లపై ఆందోళనలకు వచ్చారు. వాళ్ళని కూడా పోలీసుల సహాయంతో అదుపులోకి తీసుకుంటూనే ఉన్నారు. ఇదే మాదిరిగా విశాఖ నగరంలో ఉన్నటువంటి 8 జోన్లలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి జోన్లో కూడా 3 టీములు వెళ్తున్నాయి. 3 టీములు పోలీసుల సహాయంతో వెళ్తున్నారు. ఎక్కడైతే ఫుట్పాత్లను ఆక్రమించి ఉన్నాయో అలాగే రోడ్లపైకి వచ్చి వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పూర్తిగా తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా దాదాపు 4 రోజుల నుంచి కూడా 2500 చిల్లర వరకు కూడా ఈ దుకాణాలన్నీ కూడా ఆక్రమణదారుల నుంచి పూర్తిగా తొలగించడం జరిగింది. ఇదే మాదిరిగా ఈ కార్యక్రమం ఇంకా నిరంతరం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి జీవీఎంసీ కమిషనర్ చెప్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం చేపట్టడానికి కారణం ప్రతి సోమవారం కూడా ఇటు పోలీస్ శాఖలో కానీ కలెక్టరేట్లో కానీ జీవీఎంసీలో కానీ ప్రత్యేకించి ఈ యొక్క గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ గ్రీవెన్స్లో పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయి. ఏమంటే రోడ్లపై ఆక్రమణలు ఎక్కువగా ఉండడం వల్ల ట్రాఫిక్ సమస్య ఎదురవుతుంది, అదేవిధంగా పాదచారులు కూడా నడిచేందుకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందడంతో కొద్ది రోజులుగా ఈ ఫిర్యాదులన్నీ స్వీకరించి దీనిపై ఏం చేయాలని చెప్పి అధికారులు ప్రణాళిక రూపొందించుకున్నారు. ఇందులో భాగంగానే ముందుగా మొత్తం పార్కులను మొత్తం పూర్తిగా కూడా స్వాధీనం చేస్తున్నారు. ఆక్రమణలో ఉన్నటువంటి పార్కులన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు రెండో ఫేజ్లోని రోడ్డుపై ఫుట్పాత్లు ఏవైతే ఆక్రమించారో అలాగైతే రోడ్లను ఆక్రమించి వ్యాపారాలు చేస్తున్నారో అవన్నీ కూడా ఇప్పుడు ఫేజుల వారీగా తొలగించడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా అంటే ముందు మెయిన్ రోడ్ల ప్రాంతాలన్నింటి కూడా తొలగించడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా తర్వాత వీధుల్లోని మిగతా ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఆక్రమణలన్నీ కూడా తొలగించడం జరుగుతుందని ఇప్పటికే అధికారులు స్పష్టమైన నివేదిక కూడా విడుదల చేశారు. అలాగే బహిరంగంగా మీడియాకు కూడా వాళ్ళ యొక్క వాయిస్ని అంటే ప్రస్తుతం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ కార్యక్రమం ఎందుకోసం చేస్తున్నారు, దీనివల్ల ప్రజలు ఏ విధంగా హర్షిస్తున్నారు, ప్రజలకు ఎంత లాభం చేకూరుతున్నారు దానికి సంబంధించి కూడా వాళ్ళు మీడియాకు కూడా మెసేజ్ ఇవ్వడం కూడా జరిగింది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.